సిస్టర్స్, ఈ రోజు నేను single colour combination daily wear georgette material లో చూపించబోతున్నాను. పొద్దున్న మీకు పెట్టినటువంటి వీడియోలో శారీస్ అన్నీ కూడా సేల్ అయిపోయినాయి. అది కూడా నేను మళ్ళీ క్లియర్ గా చెప్తున్నాను. అది మనకి ప్యూర్ మెటీరియల్ లో వచ్చిందండి, కాశ్మీరీ డిజైన్ లో వచ్చింది. దీంట్లో సింథటిక్, అది ఇప్పుడు మార్నింగ్ పెట్టిన శారీస్ గురించి చెప్తున్నా. సింథటిక్ మిక్స్ ఉన్న శారీస్ మీకు six ninety nine free shipping లో వస్తాయి. కొంచెం ప్యూర్ మెటీరియల్ వచ్చేసరికి seven ninety nine free shipping అనమాట. అన్ని సేల్ అయిపోయినాయి. వన్ ఆర్ టూ శారీస్ ఏవో మిగిలినట్టున్నాయి, అవి కూడా అయిపోయే ఉంటాయి ఇప్పుడు ఈ టైంకి. ఇన్ కేస్ మళ్ళీ వస్తే కనుక మళ్ళీ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తాను. చేసే వరకు కొంచెం వెయిట్ చేయండి, మీకు మంచి మెటీరియల్ కావాలి అనుకున్నట్లయితే. ఓకే, సరే, అది వదిలేద్దాం. ఇప్పటి వీడియోకి సంబంధించి జార్జెట్ మెటీరియల్, అకీరా జార్జెట్. ఈ మధ్య కాలంలో మనం సింగిల్ కలర్ కాంబినేషన్ లో అన్నీ కూడా వెనిలా జార్జెట్ లో చూసాం కదా. ఇది మనకి అకీరా జార్జెట్ లో వచ్చింది. సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, ఒకటే కలర్ కాంబినేషన్ శారీ. ఒక సిక్స్టీ టు సెవెంటీ శారీస్ అయితే రెడీగా ఉన్నాయి. ఇదిగోండి, ఇది మనకి అకీరా. దీని మీద రాసి ఉంటుందండి సిక్స్ పాయింట్ థర్టీ సెంటీమీటర్స్ అని కూడా రాసి ఉంటుంది. ఒక్కసారి దగ్గరగా చూపించమా, ఓకేనా? ఇది మనకి షిబురి డిజైన్ తో వచ్చినటువంటి శారీ అనమాట. ఎల్లో కలర్ మిక్స్ అయినప్పటికీ కూడా కూల్ గా, ప్లెజెంట్ గా, మంచి స్టైలిష్ గా అయితే కనిపిస్తుంది. నేను వేసుకున్న బ్లౌజ్ ఈ శారీది అయితే కాదండి. జమానాలో ఎప్పుడో లాంగ్ బ్యాక్, ఒక టూ ఇయర్స్ బ్యాక్ మనం వేవీ టైప్ లో జిగ్జాగ్ లో ఉన్న శారీస్ మనం తెచ్చున్నాం జార్జెట్ మెటీరియల్లో. దాని బ్లౌజ్ ఒకటి మనకి కళ్ళకి కనిపించింది తవ్వకాల్లో. ఆ బ్లౌజ్ వేసుకుని నేను మీకు చూపిస్తున్నా. ఇది మొత్తం శారీ లుక్ అయితే. ఓకే, నేను కట్టుకున్న శారీ లాస్ట్ లో నేను మీకు నుంచుని చూపిస్తాను. ఇప్పుడు శారీ అయితే చూపిస్తాను, ఇది ఎలా ఉంది ఏంటి అనేది. స్మూత్ మెటీరియల్ ఉంటుంది. స్క్రీన్ మీద నంబర్స్ కి మీరు కాంటాక్ట్ చేయండి. ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే అండి. డైరెక్ట్ గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ అయితే చేయట్లేదు. చాట్ అయితే మీకు ఫాస్ట్ గా రిప్లై ఇస్తారు. ఇదిగోండి శారీ చూడండి. అలాగే మీరు ఆర్డర్ చేసుకున్న శారీస్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అవి ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ వీడియోలో దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే చూసి శారీ రిటర్న్ తీసేసుకుంటాము. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి అయితే ఛాన్స్ లేదు, కాబట్టి కంపల్సరీ వీడియో అయితే తీసుకోండి. ఓకే, శారీ మొత్తం ఇలా వచ్చింది కదా. దీనికి ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇలా ఇచ్చారు. ఇలా ఈ ఈ బ్లౌజ్ వేసుకుంటే ఇలా ఉంటుంది. ఇది మన పాత బ్లౌజ్ కాబట్టి కొంచెం డార్క్ కలర్ ఉంది, ఆ శారీ డార్క్ కలర్ ఉంది, అలాగే బ్లౌజ్ కూడా వచ్చింది. ఇప్పుడు నేను శారీ నుంచి చూపిస్తాను. క్వాంటిటీ చూసారు కదా, ఇవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఇక్కడ ఉన్న త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. మీకు స్కానర్ పంపిస్తారు. అంతేకాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా అండి, ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అంటే తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మీ సైడ్ నుంచి జస్ట్ ఒక చిన్న కన్ఫర్మేషన్ ఇచ్చారనుకోండి, మీ నంబర్ మీద శారీ పక్కన పెట్టేస్తారు. మీరు ఫైవ్ మినిట్స్ తర్వాత, ఫైవ్ మినిట్స్ లోపు, సారీ తర్వాత కాదు, ఫైవ్ మినిట్స్ లోపు మీరు పే చేసేసి స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, అడ్రస్ కూడా క్లియర్గా ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇన్ కేస్ ఫైవ్ మినిట్స్ వరకు కూడా మీరు పే చేయకపోతే ఎవరికైనా ఇచ్చేస్తాం ఆ శారీస్. మీరు ఆల్రెడీ తీసుకుంటామని చెప్పిన ఫైవ్ మినిట్స్ తర్వాత మేము ఎవరికైనా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా జస్ట్ అవైలబుల్ ఉందా అని ఎంక్వైరీ కోసం కాకుండా, ఎంక్వైరీకి అయితే అవసరం లేదు, ఎందుకంటే మీకు ఒకవేళ అయిపోతే అయిపోయినాయని చెప్పేసి మేము తమ్నేల్లో పెట్టేస్తూ ఉంటాం. అంతా ఎవ్రీడే స్టేటస్ అనేది ఉంటూ ఉంటుంది కదా. జనరల్ ఎంక్వైరీకి కాకుండా నిజంగా తీసుకోవాలనుకునే వాళ్ళు మాత్రమే మెసేజ్ పెట్టండి. అప్పుడు మేము నిజంగా తీసుకునే తీసుకోవాలి అనుకునే సిస్టర్స్కి మేము ఫాస్ట్గా రిప్లై ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు నేను నుంచి చూపిస్తా శారీ. శారీ లుక్ చూసుకోండి, మీకు ఎలా ఉంది అనేది ఐడియా వచ్చేస్తుంది. కుచ్చుల పార్ట్ కానీ మొత్తం శారీ అంతా కూడా శారీ టోటల్గా ఇలా ఉంటుంది. ఓకే, ఆ పోస్టల్ సర్వీస్ అయితే మాత్రం ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా మీరు ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు అయినప్పటికీ పోస్టల్ సర్వీస్ అని చెప్పండి, మెన్షన్ చేయండి. మినిమం టెన్ వర్కింగ్ డేస్ అయితే పోస్టల్ సర్వీస్ పడుతుందండి. టెన్ వర్కింగ్ డేస్ లోపు కనుక రాకపోతే మీకు ఏదైతే ట్రాకింగ్ నెంబర్ పోస్టల్కి సంబంధించి పెడతామో అది మీ పోస్ట్ ఆఫీస్కి తీసుకెళ్ళి ఒకసారి చూపిస్తే మీ పార్సల్ మీకు ఇచ్చేస్తారు. డిటిడిసి అయితే మాత్రం మేము ఫాలో అప్ చేస్తాం. ఓకే, ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేస్తారు అనుకుంటున్నాను. శారీస్ క్వాంటిటీ అయితే ఇంత మాత్రమే ఉంది. Okay, love you all, thank you.